హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata, నేను నా కాలజ్ఞానం. విషయం చెప్తాను చూడండి. నా సబ్స్క్రైబర్లకి అట్లాగే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి చెప్తున్నాను. చూసారుగా చూడండి, స్వామివారికి నేను గుడి లోపలికి వెళ్ళలేదు. స్వామివారికి నేను చేపిస్తా అన్నది మొత్తం అదిగో చేపిస్తున్నాను. ఇంకా పనులు జరుగుతున్నాయి. ఇంకా పనిచేసే వాళ్ళు తొమ్మిది గంటలకు వస్తారు. అదిగో చూడండి, వర్క్ సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇంకా కంకర ఇసుక అన్నీ అయిపోయినాయి. బయట కూడా రైలింగ్స్ అవన్నీ వస్తాయి. అట్లాగే ఎవరెవరు విరాళాలు ఇచ్చారో ఏడు వేల మందిని నేను పేరు మెన్షన్ అయితే చేయలేను కాబట్టి ఇదిగోండి చూడండి. ఇది ఓన్లీ మీరు అనుకుంటారేమో, చూసుకోండి, బాగా క్లియర్గా కనిపిస్తుంది. శ్రీ అభయాంజనేయ దేవస్థానము, శ్రీరామ, ఇసుకబాలెం, టిపి గూడూరు. వైకుంఠ ఏకాదశి పర్వదినమున విజయ నంబూద్రి అయ్యర్ గారు Nenu na mata యూట్యూబ్ ఛానల్ ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు విరాళం అందించిన దాతలతో ఉదయం అల్పాహారం అంటే టిఫిను, మధ్యాహ్నం అన్నదానము అంటే ముప్పై తేదీ అంటే రేపు, సాయంత్రం పల్లకీ సేవ, ప్రసాద వితరణ అంటే అమ్మడం కాదండి, ప్రసాదాలు పంచటము కార్యక్రమం జరుగును. కావున భక్తులు విచ్చేసి పై కార్యక్రమంను పాల్గొని విజయవంతం చేయవలసిందిగా స్వామివారి కృపా కృపాకటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాను. ఇట్లు ఆలయ కమిటీ. కానీ ఈ ఆలయానికి సంబంధించిన ట్రస్టీ వేరే ఉంటారు కదండి, అందుకని ఆలయ కమిటీ అని వేయించాను. చూడండి, నా లోగో అమ్మవారు భృంగిని మాత, నా సచక్ర భేదనం స్వామివారు ఇట్లా చిన్ముద్రలతో ఉంటాడు ఈయన హనుమంతుడు. ఇది నా లోగో. ఇక్కడ స్వామివారిని వేసానండి. చూస్తున్నారు కదా, దీంట్లో ఇవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇచ్చిన వాళ్ళు పది మంది అయితే ఇవ్వని వాళ్ళు ఆరు వేల మంది పైనే ఉన్నారు. కానీ వాళ్ళని కూడా నేను తీసుకొని సనాతన ధర్మానికి అన్నదానం అంత పుణ్యం ఏది ఉండదు. సకల కర్మల్ని కడిగేసేది అన్నదానమే. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి భోజనం చేసుకో. ఇప్పుడు నేను ఏడు వేల మందికి భోజనం అంటే ఎంత అవుతుందో, ఒక మనిషికి ఒక ప్లేటు క్యాటరింగ్కి ఇచ్చిన ఒక్క వంద రూపాయలు వేసుకుంటే డెబ్బై వేలు దాకా అవుతుంది. అదే ఏడు వేల మందికి వేసుకుంటే ఏడు లక్షలు అవుతుంది. మరి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం పల్లకీ సేవ, దాటికి పువ్వులు, పళ్ళు, అగరబత్తులు వగేరా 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 ఎంత అవుతుంది. అవి సరిపోవని మళ్ళీ నన్ను డబ్బులు అడిగారు. నేను ఇస్తానని కూడా చెప్పాను.
ఒక విధవ ఏం చెప్తున్నాడు? నేను ఆ రోజే చెప్పాను కదా, నా లైవ్లోకి రావద్దు, మీకు నచ్చకపోతే. నచ్చిన వాళ్ళు, నమ్మకం ఉన్న వాళ్ళు రండి, ఇబ్బంది లేదు. హనుమంతుడి అనుగ్రహం ఉంటుంది, శివానుగ్రహము ఉంటుంది. కానీ నా జోలికైతే ఎవరు రావద్దు, నేను ఎవరి జోలికి పోను. మరి నా జాలికు నా జోలికి వచ్చిన కామెంట్లో పాపం వాడు ఎట్లాగా వయసు వాడికి ఎంత గట్టి కొడితే ముప్పై రెండు నుంచి ముప్పై మూడు లోపు ఉంటుంది. నా వయసుకి వాడి వయసుకి చాలా తేడా ఉంది, ఒక పదిహేను ఏళ్ళు తేడా ఉంటుంది. నన్ను వరే గిరే అని మాట్లాడితే నాకు ఎట్లా ఉంటుంది? పైగా వాడంట వచ్చే ప్రమాదాలను ఆపేస్తాడంట, జలప్రలయాన్ని ఆపేస్తున్నాడంట. మరి బంగ్లాదేశ్లో మన తెలుగు వాళ్ళని తగలబెట్టేస్తున్నారు కదా, మరి అక్కడికి పోయి ఎందుకు కాపాడలేకపోయాడు వాడు? పాపం చనిపోయిన అతనికి ఒక బిడ్డ ఉంటుందిగా, ఒక తల్లి ఉంటుంది కదా, ఒక భార్య ఉంటుంది కదా, మరి వాళ్ళని కాపాడాలి. ఈ లైవ్లోకి వచ్చి వాడికి ఒక ఛానల్ కూడా ఉంది, ఎంత మొత్తం ఆయన మూడు వందల ముప్పై చిల్లరేమో పెట్టున్నాడు వీడియోలు, కానీ దాంట్లో నాలుగు వీడియోలు ఉన్నాయి. అది కూడా అదే వేరే మతానికి చెందినవి ఉన్నాయి. వీళ్ళు రావడం ఎందుకు, అడిగించుకోవడం ఎందుకు, భయపడ్డం ఎందుకు? మీరు కామెంట్ రూపంలో వాడి లింక్ పంపిస్తాను, యూట్యూబ్ లింకు, దయచేసి చూడండి. ఇక్కడ చేస్తున్నాను. అక్కడ శివాలయానికి కూడా స్వామివార్లు, అదే అయ్యప్ప స్వాములు, ఈ ఈశ్వర గోవింద మాలలు వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి పోకుండా కార్తీక మాసం మొత్తం ఇక్కడ రూములు కట్టించి శుభ్రం చేపించి వాళ్ళకి మొత్తం అంతా భోజనం అన్నదానం మీకు చేసిన వీడియో కూడా నేను పెట్టాను. ఆ నెల రోజులకి ఎంత అయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నేను డబ్బులు తినే పని అయితే నేను డబ్బులు ఇచ్చేది కూడా మీకు వీడియో పెట్టాను. మీ నుంచి నేను ఏం తీసుకోవట్లా. లైవ్లో నాకేమొస్తుంది? ఏం రాదు కదా. యూట్యూబ్ వాడు ఇస్తే ఎంత ఇస్తాడండి? రెండు రూపాయలు, మూడు రూపాయలు, వన్ సెన్స్. ఒక డాలర్ వచ్చి తొంభై రూపాయలు. ఎన్ని తొంభైలు కలుపుకుంటే నాకు ఇన్ని లక్షలు రావాలి. ఇది నాలుగు లక్షల ఇరవై వేలు అంతవరకే ఇంజనీర్ ప్లాన్ అనమాట. మళ్ళీ పెయింటింగు, కింద గచ్చు కాలిపోకుండా రేకుల షెడ్డు, అదిగో అక్కడ మా ఇంటికి వేస్తాను చూడండి. అట్లాంటిది ఇదిగో దూరం కనబడుతుంది మా ఇల్లే అది. జంపాసిరి నిలయం అని ఉంటుంది చూడండి, అది మా ఇల్లే అది.
చూడండి, ఆ ఇంటికి ఈ ఇంటికి పెద్ద దూరం ఏమి ఉండదు. ఈ స్వామివారి కాడికి వస్తే నా ఇల్లు కనబడుతుంది. ఇప్పుడు ఇది అయితే ఫేక్ అయితే కాదు కదా. దీని వెనక నేను ఇచ్చిన అమౌంట్ ఎంతో మీరు చూసే ఉంటారు. నేను ఇవ్వకపోతే ఈ గుడి ముందు వాళ్ళు ఆలయ కమిటీ వాళ్ళు ఈ బ్యానర్ అయితే వేయించారు కదా. సనాతన ధర్మానికి ఆదిలాబాద్ జిల్లాకి ఎంత చేశాము? నేనేం చెప్తున్నానంటే ఎవరైనా సరే, మీరు కాదండి, వచ్చేవాళ్ళు అన్య మతస్థులు వచ్చినప్పుడు మనల్ని అక్కడెక్కడో కాల్చి కొట్టి చంపుతున్నారు కదా. ఇంకా దాన్ని బట్టి మనం ఆలోచించుకుంటే ఏం చేయాలి వీళ్ళని? మనం ఏం కొట్టాలి చంపేయాలి అని అవసరం లేదు. ఇలాంటి వాళ్ళని మన తిండి తిని మన కంచంలోనే ఏరిగిపోతారు వీళ్ళు. అందుకే ఇలాంటి వాళ్ళని ఎక్కడ పడితే అక్కడే వీలైతే మనం ఏం చేయగలమో అది చేయాలి. వాళ్ళని కొట్టకూడదు, తిట్టకూడదు. మరి వాడు రావడం ఎందుకు, చేయడం ఎందుకు? వాడికి నచ్చనప్పుడు వాడికి నచ్చనప్పుడు వాడు రావాలి, కామెంట్ పెట్టాలి ఎందుకు అవసరమా వానికి? పొమ్మని చెప్పారు కదా మీరే కామెంట్లో, రే అబ్బాయి వెళ్ళిపో, ఇంత పని కాదు, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చెప్తాడు, నాలుగోసారి సీరియస్ అవుతాడు ఆయన అని మీరు చెప్పారు కదా. అయినా వినలే. వాడి ఛానల్ లింకు నిన్న వీడియోలో పెట్టున్నాను. వాడు నన్ను అఘోరిలా చూపించాడు. నేను దే దైవతత్వం కలిగిన నాకు, కాలజ్ఞం చెప్పే నాకు వాడంట గురువు అంట. ప్లస్ ఇంకోటి, వాడి పేరు వీరబ్రహ్మం అని పెట్టుకో అన్నాడు. నేనే పెట్టుకోలేదు. బ్రహ్మంగారి కాలి దూటికి కూడా నేను సరిపోను అని చెప్పాను నేను. కానీ అంట వీరబ్రహ్మం అంట ఆయన, వాడి పేరు అది కాదు. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే, ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు ఏం వాయిస్తారు కామెంట్లు అవి వాయించండి, నేను చూస్తుంటాను. నేను కూడా వాడి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అట్లాగే వాడికి ఏం మెసేజ్లు పెడతారో, ఎలాంటి మెసేజ్లు పెడతారో, మీరు ఎంత నెగిటివ్గా బూతులు తిట్టినా నాకు సంతోషం. ఎందుకంటే మనం వెళ్ళి డైరెక్ట్గా కొట్టలేం కదా. కానీ వాడి అడ్రస్ అయినా తెలుసు. కాకపోతే అక్కడ వాళ్ళకి లింక్ పంపిస్తాను, తర్వాత వాళ్ళు చూసుకుంటారు. అది వేరే. మీరు దూరంగా ఉంటారు కాబట్టి కామెంట్ల రూపంలో వాడికి ఏమి ఇవ్వాలో అది ఇవ్వండి. అట్లాగే ఆ ఛానల్కి రిపోర్ట్లు కొట్టండి. నా ఛానల్కి రిపోర్ట్లు కొట్టినా పడవు, ఎందుకంటే నాది బీ గ్రేడ్లో ఉంది, ఆల్రెడీ చాలా దూరం వెళ్ళిపోయింది నా ఛానల్. ఓకేనా? దయచేసి చూడ చూడండి.
విజయ్ నంబూద్రి అయ్యర్ గారు. Nenu na mata యూట్యూబ్ ఛానల్ ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్, విరాళాలు అందించిన దాతలు అని పెట్టాను. దాతలతో అంటే నా ఛానల్ పేరు పెట్టాను, కానీ నేను ఇచ్చినట్టు పెట్టలే, మీరు ఇచ్చినట్టే పెట్టాను అమౌంట్. మరి ఇది సనాతన ధర్మం కాకపోతే మిమ్మల్ని దీంట్లో తీసుకొని మీ కర్మఫలాలు, ఒక్క భోజనము ఒక్కటి తినిపెట్టిన అమ్మ కడుపు నిండింది అన్నప్పుడు అన్నపూర్ణేశ్వరి అనుగ్రహ ప్రాప్తి మీకు దొరుకుతుంది. మరి ఇలాంటి ఎదవలు చేసేవాడిని కూడా చేయనీయకుండా వీళ్ళు చెప్పరు, చెప్పేవాడికేమో ఎదురుపోతారు, ఎదురుపోయి ప్రాణం మీదకి తెచ్చుకుంటారు. కానీ ఏమీ మాట్లాడకుండా ఉండడం అనేది హిందూతత్వం కాదు. దయచేసి అది గమనించండి. రేపు ఎక్కడో బంగ్లాదేశ్లో మొన్న ఒక అతన్ని కాల్ చేశారు, వీడియోలు సెల్ఫీలు తీసుకుంటున్నారు ఆయన అరుస్తుంటే. రేపు మీ ఇంట్లో జరగదని గ్యారంటీ ఏముంది? నేనేం చెప్తున్నాను, మీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తాను, నా శిరస్సు అయినా ఇచ్చేస్తాను, అవతల వాడి శిరస్సు అయినా తీసేసుకుంటాను. నేను ప్రాణానికి భయపడను. చచ్చిపోతే ఒక రోజు చచ్చిపోతాం, రోజు చచ్చిపోంగా. ఆలోచించండి, ఓకేనా? వాడికి గట్టిగా బుద్ధి చెప్పండి.